నార్త్ రాజుపాలెము గ్రామ ప్రజలారా, ఈ వాక్యం వింటున్నటువంటి, పాటలు వింటున్నటువంటి వ్యాపారస్తులారా, ప్రియ మిత్రులారా, స్నేహితులారా, ప్రతి ఒక్కరు కూడా ప్రభు యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తున్నాము. ఈ సాయంకాలము మా సంతోషానికి గల కారణం ఏంటంటే, మా హృదయాలలో యేసు ప్రభు వారు ఎంతో సంతోషం ఇచ్చారు. ఆయన ఈ లోకానికి మానవునిగా, మానవులందరి కొరకు ఈ లోకంలో జన్మించి మానవుల కష్ట నష్ట దుఃఖ వ్యాధి బాధలన్నింటిలో కూడా వారి కొరకు ఆయన శ్రమపడి మానవుల ప్రతి సమస్యకు, ప్రతి అనారోగ్యము, ప్రతి అస్వస్థత, వీటన్నిటి కొరకు ఆయన ఎంతో శ్రమపడి అనేక మంది ఆయన వద్దకు వచ్చినప్పుడు వారందరినీ కూడా ఆయన స్వస్థపరిచాడు. అంత మాత్రమే కాదు, మానవులందరి పక్షముగా మానవులకు రావలసినటువంటి శిక్షను కూడా ఆయనే భరించాడు. పరిశుద్ధ గ్రంథము తెలియజేస్తున్నది, ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. మానవులందరూ కూడా పాపులని వాక్యము తెలియజేస్తున్నది. పాపం వల్ల వచ్చు జీతం మరణము, అయితే దేవుని కృపావరం మన ప్రభువుని క్రీస్తు యేసునందు నిత్య జీవం అనే మాట రాయబడ్డది. ఈ సాయంకాలము మానవులందరూ కూడా చనిపోయి నరకానికి వెళ్ళడము ఆయనకి ఇష్టం లేదు. అందుకొరకే మానవుల పక్షాన ఆయన సిలువనెక్కి మానవులకు ఏ శిక్ష లేకుండా చేశాడు. దేవుని వాక్యము సెలవిస్తున్నది, ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధి లేదు. హల్లెలూయా. మానవులందరినీ కూడా పాపము నుండి, శాపము నుండి, పాప కోరల నుంచి విడిపించడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఈ సాయంకాలం ఈ వాక్యం వింటున్నటువంటి వారులారా, మీ జీవితంలో కలిగే ప్రతి సమస్యకు, ప్రతి ఇరుకు, ప్రతి అనారోగ్యము, ప్రతి అస్వస్థత, ప్రతి దానికి కూడా సమాధానము యేసుక్రీస్తే. సిలువే ఏకైక మార్గం. ఈ సాయంకాలం ఈ వాక్యం వింటున్నటువంటి వారులారా, ప్రయాసపడి భారం మోయుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేతును అన్నాడు. విశ్రాంతి అంటే ఎలాంటి విశ్రాంతి? ప్రతి ఒక్కరికి కూడా అలసిపోయినటువంటి వారికి రెస్ట్ కావాలని చూస్తూ ఉంటారు. నిత్య జీవం అనే ఆ విశ్రాంతిని ఆయన ప్రసాదిస్తున్నాడు. ఒకవేళ ఈ వాక్యం మీరు వింటూ ఉన్నట్లయితే ఈ సాయంకాలము ప్రభు ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాడు. దేవుడు ఈ రక్షణ సువార్త ద్వారా మీ అందరినీ ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేస్తాను మీ అందరి కొరకు. సర్వశక్తి గల దేవా, ఈ నార్త్ రాజుపాలెము గ్రామ ప్రజల కొరకు, ఈ వాక్యం వింటున్నటువంటి వారి కొరకు, వ్యాపారస్తుల కొరకు ప్రార్థన చేస్తున్నాము, రైతుల కొరకు ప్రార్థన చేస్తున్నాము, నాయన పనిపాటలు చేసుకున్న వారందరి కొరకు ప్రార్థన చేస్తున్నాము. నీ మానవులందరి పక్షముగా నీ వాక్యంలో రాయబడినది, తిమోతికి రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయంలో, వీళ్ళందరి కొరకు విమోచన క్రయధనముగా తన్ను తాను అప్పగించుకొనెను. అవునా, ఈ సాయంకాలం మానవులందరి కొరకు చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేపబడ్డ గొప్ప దేవుడు. అదే సువార్త.
ఈ సాయంకాలం వాక్యం విన్న వారందరి కొరకు రక్షణ మార్గం ఏర్పాటు చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సావాసం వాక్యం విన్న ప్రజలందరికీ సదాకాలం తోడయుండును గాక. ఆమేన్.